నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం జ్ఞానస్వరూపం. మనకు అందించిన వారు ఎంసి శివశంకర శాస్త్రి గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. భారతీయ ఆధ్యాత్మిక గురు పరంపరలో రామకృష్ణ పరమహంస ముఖ్యులు. పరమ గురువైన వారి ఉపదేశాలు లౌకిక వాసనల్ని చరిపేసి ఆధ్యాత్మిక పథం వైపు నడిపిస్తాయి. వ్యక్తి ఆలోచన విధానాలను సమూలంగా మార్చివేస్తాయి. రామకృష్ణుల దగ్గరికి వివిధ రకాల మనస్తత్వాలు కలిగిన వారు వచ్చి తమ సందేహాలకు సమాధానాలు తెలుసుకునేవారు. విషయం ఏదైనా ఆయన చిరునవ్వు చిందిస్తూ నవ్వించే మాటలతో చిన్న చిన్న కథల రూపంలో హృదయాలకు హత్తుకునేలా బోధించేవారు. ఒకసారి ఒక భక్తుడు సమదృష్టి గురించి తెలియజేయమనగా ఆయన ఇలా మొదలెట్టారు. సంసార జీవితం పట్ల విసుగు చెందిన ఒక జంట తీర్థయాత్రలకు బయలుదేరింది. భర్త వెనకాలే నడుస్తోంది భార్య. దారిలో అతడికి ఒక వజ్రం కనిపించింది. భార్య చూస్తే దాని మీద ఆశపడి వైరాగ్య స్థితిని పోగొట్టుకుంటుందేమో అని దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేశాడు. అది గమనించిన ఇల్లాలు, వజ్రానికి మట్టిగడ్డకు మీకు తేడా కనిపిస్తుంటే ఇక సన్యసించడం ఎందుకు అంది. వజ్రానికి మట్టిగడ్డకు తేడా తెలియని సమదృష్టి కలిగి ఉండడమే వైరాగ్యం. ఉచ్చ నీచ భేద భావం లేని సమభావమే వైరాగ్యానికి పరాకాష్ట అని రామకృష్ణుల వారు విశదంగా చెప్పారు. ఓ నడి వయస్కుడు సన్యాసం గురించి అడిగాడు ఒకసారి. దానికి సమాధానంగా, నాయన, అందరూ సన్యసించలేరు. కోరికలనేవి లేకుండా కరిగిపోయినప్పుడే అది సన్యాసమవుతుంది. ఒక యోగి రాజును ఓ ప్రశాంత ప్రదేశానికి తీసుకెళ్ళాడు. రాజా, మీరు అటుపక్కకు వెళ్ళి ఏకాగ్రతతో భగవంతుణ్ణి ధ్యానించండి, నేను పిలిచినప్పుడు రండి అని చెప్పి పంపాడు. కాసేపట్లోనే రాజు తిరిగి వచ్చి, స్వామి, ఏకాగ్రత నా వల్ల కాదు. రాజ్యం గురించిన ఆలోచనలు నన్ను వదిలిపెట్టడం లేదు. ప్రాపంచిక సుఖాలు అనుభవించాలన్న కోరిక విపరీతంగా ఉంది అని చెప్పేశాడట. వైరాగ్యం కానీ సన్యాసం కానీ అంత సులభమైనవి కావు అని చెప్పారు పరమహంస. ఆధ్యాత్మిక జ్ఞానం గురించి ప్రశంసించిన మరో ప్రశ్నించిన మరో భక్తుడికి ఆత్మజ్ఞానం అశాంతిని దూరం చేస్తుంది, మనుషుల్లో నైతిక విలువల్ని పెంచుతుంది, ఒడిదుడుకుల మానసిక స్థితిని శాంతిని చేకూరుస్తుంది, దుఃఖితుల హృదయాలను స్వాంతనపరుస్తుంది అని చెప్పేసరికి ఆయన ముందు ముఖలిత హస్తుడై తలవంచాడు. రామకృష్ణుల తండ్రి మరణానంతరం తల్లి విచారంతో రోజు రోజుకు చిక్కి శల్యమైపోతుండేవారు. అది గమనించి, అమ్మా, మనిషికి చావు పుట్టుకలు తప్పవు.
నిన్న నాన్న, రేపు నువ్వు, తర్వాత నేను. ఏదో ఒకరోజు ప్రతి ఒక్కరూ ఈ లోకం విడిచి వెళ్ళిపోక తప్పదు. బాధపడటం మాని భగవంతుడి ధ్యానంలో నిమగ్నమై జన్మధన్యం చేసుకో అంటూ తల్లిని ఓదార్చారు. ఇలా భక్తి, జ్ఞాన, వైరాగ్యాలకు సంబంధించిన ఎన్నెన్నో విషయాలను ప్రజావాహినికి తెలియజేసిన మహర్షి రామకృష్ణ పరమహంస. ఆత్మానంద అన్వేషణలో భాగంగా తమను తాము సంస్కరించుకోవాలనుకునే వారికి ఆయన బోధలు దారి దీపాల వంటివి. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.